మనతో పాటు ఉన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ ఇష్యూ చూస్తున్నాము. నేను ఏ రకంగా చూడాల్సిన అవసరం ఉంది అంటే అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మొత్తం ఇటు పోలీసులు తర్వాత అటు మీడియా అందరూ చూపిస్తూనే ఉన్నారు ఏం జరిగింది అసలు అనేది. కానీ ఆ రోజు జరిగిన సంఘటనలో ఆయనది ఎంత తప్పు, ఈయనది ఎంత తప్పు, వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారని పక్కన పెడితే కొంతమంది మాట్లాడుతున్నారు ఇది కక్ష సాధింపు కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆయన పేరు తీయలేదని చెప్పేసి ఏదో ఒక సభలో అందుకోసమే కక్ష సాధిస్తున్నారు అని చెప్పేసి. అంత కక్ష సాధింపు చర్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి అనుకుంటారా?
సో నేను కోర్టు ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది, కోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి తప్పెవరిది ఒప్పెవరిది అని మనం మాట్లాడడం కరెక్ట్ కాదు నిరుపమ్.
మీరేమంటారు?
బట్ జరిగిన సంఘటనల్ని, అక్కడ జరిగినటువంటి అంశాలని బేరేజ్ వేసుకొని చూసుకుంటున్నప్పుడైతే తప్పు ఇరుపక్షాల నుంచి కూడా కనబడతా ఉంది. నిరుపమ్ గారు, నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే, ఒక రాజకీయ పార్టీగా మేము ఏదైనా ఒక సంఘటనని లేదా సందర్భాన్ని తీసుకొని ధర్నా లేదా రాస్తారోకోకి పార్టీ పిలిపించినప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు లీడర్లందరూ రోడ్డు మీదకి వస్తే ఇబ్బంది అవుతుందని ప్రివెంటివ్ అరెస్ట్ అనేటువంటి సెక్షన్ని పెట్టి మమ్మల్ని అందరినీ తెల్లవారుజామున 5 గంటల నుంచి హౌస్ అరెస్ట్లను పెట్టి పెట్టి క్లోజ్ చేస్తూ ఉంటారు.
ఓకే, హౌస్ అరెస్ట్.
ఎందుకు? మీరు రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటే జనానికి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మీరు అనుమతి లేకుండా ధర్నా చేస్తున్నారు కాబట్టి మేము మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నామని అరెస్ట్ చేస్తాం. My question is straight to the police. ఒకవేళ సంధ్యా థియేటర్ యాజమాన్యంలో ఆ సినిమా వేయడానికి లేదా ఆ సినిమా చూడడానికి అల్లు అర్జున్ గారికి అఫీషియల్గా పర్మిషన్ సిటీ పోలీస్ కమిషనర్ గారు ఇవ్వకపోతే పోలీసులు అది కనీస బాధ్యత కాదా?
ఓకే,
ప్రివెంటివ్ అరెస్ట్ పేరిట అల్లు అర్జున్ గారిని ఇంట్లోనే ఉంచాల్సిన బాధ్యత లేకుండా గేటు ముంగట బ్యారికేడ్లు వేస్తే ఆయన ఇంట్లోంచి బయటికి రాడు కదా. సార్ అక్కడ ఎక్కువ జనం ఉంది, మీరు వస్తే ఇబ్బంది అవుతుంది, రష్ ఎక్కువ ఉంటుంది, స్టాంపేడ్ జరగడానికి అవకాశం ఉంటుంది, దయచేసి తొక్కిసలాట అవుతుంది, ప్రాణాలు పోతాయి కాబట్టి మీరు రావద్దు అని హీరో గేట్ ముంగట మంచిగా 2 గేట్లకి బ్యారికేడ్లు వేసి ఆడ అడ్డం పోలీసు వాళ్ళు కూర్చుంటే వాళ్ళని దోసుకొని అయితే హీరో రాకపోతేనే కదా.
అంటే ఇక్కడ దాకా వచ్చే వరకు తెలియదని కదా sir అంటున్నది.
This is the first step, this is the first step where they failed.
Okay,
So ఆయన అక్కడి దాకా వచ్చేదాకా మాకు తెలియదు అంటే that is the failure of intelligence. Intelligence ఆ మాత్రం తెలియకుండా ఎట్లుంటుంది? ఆయన పేపర్లలో చెప్తున్నాడు, టీవీలలో చెప్తున్నాడు, నేను వచ్చి సినిమా చూస్తా కార్యకర్తలతోటి అభిమానులతో కలిసి అని చెప్తున్నాడు. తెలియదు అనే మాట తప్పు. సరే అక్కడ ఒక పొరపాటు జరిగింది. రెండో పొరపాటు, సరే వాళ్ళకి తెలియదు, ఆయన వచ్చినాడు సంధ్యా గేట్ కాడికి. సంధ్యా గేట్ కాడికి ఆయన కారు వచ్చేసరికి గేట్లు తాళాలు వేసి ఉన్నాయి, క్లోజ్ చేసి ఉన్నాయి. గేట్లు తీసేటప్పుడు మీరు పోలీసు వాళ్ళు యూనిఫామ్లు ఉన్న పోలీసు వాళ్ళు గేట్లు తీస్తున్న దగ్గర ఉన్నారు. ఎందుకు తీసిరు గేట్లు? ఆయన లోపలికి వస్తే జనం అంతా ఒకటేసారి లోపలికి వస్తారు, తొక్కిసలాట అవుతుందనే కామన్ అవగాహన ఉంటుంది కదా పోలీసు వాళ్ళకి. గేట్లు అట్లే తాళాలు ఉంచి ఇప్పుడు మీరు రోడ్డు పక్కన ఎక్కడైనా నో పార్కింగ్ జోన్లో మీ కారు పెట్టిపోతే ఓ టోయింగ్ వెహికల్ తీసుకొని వచ్చి వెహికల్ కట్టి తీసుకుపోతారు. హీరో గారు మీ మాట వినలేదనుకోండి, ఆయన కారును టోయింగ్ చేసుకొని తీసుకోవాల్సింది. మమ్మల్ని చేస్తారు కదా రోడ్డు మీద అడ్డంగా వచ్చి అరెస్ట్ చేసి వాళ్ళ కార్లకి ఎత్తుకుపోతారు.
అవును అవును అవును
సరే ఆయన అట్లా మ్యాన్ హ్యాండిల్ చేయడము లేకపోతే ఆయనను ముట్టుకోవడమో మీకు ఇబ్బంది అనిపించింది అనుకోరు, కారునే టో చేసి తీసుకుపోను. అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఊహించలేదు ఈ సంఘటన జరుగుతుందని, పోలీసు వాళ్ళు ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు, పోలీసు వాళ్ళు సరైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయలేదు. అల్లు అర్జున్ గారు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత తొక్కిసలాట్లు ఏమైందనేది చూడడానికి వారికి టైం ఉంటుందని నేను అనుకోను. ఆయనకి ఎంతసేపు ఆ పక్కనున్న బాడీ గార్డ్లో లేకపోతే ఆ బౌన్సర్లో ఆయన తీసుకుపోయి లోపల కూర్చోబెట్టి ఆయన చుట్టూ వలయంలాగా నిల్చుంటారు. ఆయన తర్వాత బయట ఏం జరుగుతుంది అనేది ఆయనకు బహుశా కమ్యూనికేట్ అయిందా కాలేదా అనే విషయంలో రెండు భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీలో నాకు డీసీపీ చెప్పినాడు, ఆయనకి ఇన్ఫార్మ్ చేసినాం, ఆయన వెళ్ళిపోమని చెప్పినాం, ఆయన వెళ్ళిపోలేదు, అంతా అయింది, చనిపోయింది, ఇట్లా ఇష్యూ అయిందంటే కూడా ఆయన పోలేదు, నేను మొత్తం సినిమా చూసినాకనే పోతా అంటున్నారు అని ముఖ్యమంత్రి గారు నిండు సభలో చెప్పినారు. నాకు అసలు తెల్లారి సాయంత్రం వరకు నాకు ఇష్యూ తెలియదని అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. సో ఎవరి అబద్ధం ఎవరి నిజం అనేది పక్కన పెట్టండి. మొత్తానికి ఆర్గనైజ్ చేయాల్సిన రీతి లోపల ఈవెంట్ని ఆర్గనైజ్ చేసుకోవడం లోపల ఇటు అల్లు అర్జున్ మేనేజర్ కానీ బౌన్సర్లు కానీ ఫెయిల్ అయినారు, అటు పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయింది. ఇద్దరి వైఫల్యంలో ఇప్పుడు నేను వీరిని వారిని ఇద్దరిని ఉరిదీయమని చెప్పలేను నేను, కానీ చనిపోయిన రేవతి కుటుంబానికి అయితే అన్యాయం జరిగింది, అంతవరకు అయితే నేను చెప్పగలను.
మొన్న ఏదో ఒక చోట చూశాను సార్, నేను వాదిస్తాను అల్లు అర్జున్ కేసు అని మీరు అంటుంది ఏదో వైరల్ అవుతుంది, నిజమేనా? మీరు అలా అన్నారా?
నేను అల్లు అర్జున్ గారి కేసు వాదిస్తాను నేను చెప్పలేదు, అల్లు అర్జున్ గారు ఆయన కేసు వాదించమని నన్ను అడగలేదు. చాలామంది మంచి మంచి అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళు వాదిస్తున్నారు. నేను అన్న మాట ఏంటంటే, మీరు ఎందుకు అల్లు అర్జున్ తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నారు అని అడిగినప్పుడు నేను చెప్పిన సమాధానం, నేను వకాల్తా పుచ్చుకోలేదు. నేను చెప్తుంది ఏంటంటే, అన్యాయం జరిగినప్పుడు అన్యాయం జరిగిన దిక్కు నిలబడడం నా నైజం. అన్యాయం జరిగిందని నేను భావిస్తున్నా, బలహీనులకి న్యాయం జరగాలని కోరుకుంటున్నా అంటే అల్లు అర్జున్ బలహీనుడు అని అడిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక వ్యక్తిని టార్గెట్ చేసి దాడి చేస్తున్నప్పుడు అది ఎంత పెద్ద వ్యక్తి అయినా బలహీనంగానే ఉంటాడు, మీకు తెలియదు ఆ విషయము. ప్రభుత్వం అనేది ఒక పెద్ద వ్యవస్థ, ఆ వ్యవస్థను ఎదురీది ఒక వ్యక్తి ఢీ కొడుతున్నప్పుడు ఆ వ్యక్తి చిన్నోడుగానే ఉంటాడు. ఆయనకు అవసరమైతే బలహీనుల పక్షాన నిలబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడుతా అనేది నేను చెప్పిన మాట. ఇప్పటికి కూడా ఆ మాట కట్టుబడి ఉన్నా. అల్లు అర్జున్ గారు అడిగితే ఆయన తరఫున కూడా వాదిస్తాను, తప్పేముంది అందులో? నా వృత్తి వకాలత అయినప్పుడు వాదించడంలో తప్పేముంటుంది?
అసలు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక వ్యక్తిని టార్గెట్ చేయాల్సినంత అవసరం ఏముంటుంది అనుకుంటున్నారు అసలు మీరు?
అంటే అక్కడ జరిగిన పోరిట్, నేను ఇందాక చెప్పిన ఈ వైఫల్యాలు అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు, ఎందుకు సంధ్యా టాకీస్ గేట్లు తీసినారు, ఇవన్నీ రేపు ఎవరైనా అడుగుతారు కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి స్టాంపేజ్ జరిగింది, తొక్కిసలాట జరిగింది, ఒక ప్రాణం పోయింది. తర్వాత దాన్ని వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి బదనాం వస్తుందని ఆ బదనాంని కప్పిపుచ్చుకోవడానికి ఒక గీతను చిన్నగా చేయడానికి ఆ గీత పక్కన ఇంకో గీత గీసే కార్యక్రమంలో జరిగిన తప్పులు ఇవన్నీ. చాలా సందర్భాల్లో ఇట్లాంటి స్టాంపేజ్ తొక్కిసలాటలు జరుగుతుంటాయి. తొక్కిసలాటలు జరిగినప్పుడు నిజంగా ఆ ఈవెంట్లో ఏం చేయాలి ఎట్లా అనేది పోలీసులకి కొంచెం ఒక చిన్న గీత ఉంటుంది, ఆ గీతను దాటితే ఎవరికైనా కష్టం జరుగుతుంది. ఇక్కడ కొంచెం సంయమనం కోల్పోయినట్టు కనబడతా ఉన్నారు పోలీసులు. కొంచెం ఇంకొంచెం బెటర్గా యాక్ట్ చేయడానికి అవకాశం ఉండే పోలీసులు.
అంటే మీరు ఎంతసేపు కూడా పోలీసుల వైపు నుంచి తప్పు, ప్రభుత్వం వైపు నుంచి తప్పు అంటున్నారు, కానీ ఇటు సైడ్ నుంచి మీకేం కనిపించలేదు అసలు?
ఇప్పుడు వ్యవస్థ నడిపించేది ప్రభుత్వం కాదా? రఘునందన్ రావు అనేటోడు వ్యవస్థ నడపడు కదా, అల్లు అర్జున్ అనే వ్యక్తి వ్యవస్థ నడపడు కదా. ఆడ ఏం జరుగుతుంది టాకీస్ కాడ అనేది అల్లు అర్జున్కి ఏం తెలుస్తుంది? వాళ్ళు సినిమా ప్రపంచం అది, నాలుగు గోడల మధ్యలో ఒక రంగుల ప్రపంచంలో బతికేటోళ్ళు. వాళ్ళ చుట్టూ నలుగురు బౌన్సర్లు, ఇద్దరు మేనేజర్లు వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పింది వీళ్ళు నమ్ముతుంటారు. వాళ్ళు ఎట్లా సమాజంలో ఏం జరుగుతుంది, అల్లు అర్జున్ అక్కడికి వస్తే ఏం జరుగుతుంది అనేది వీళ్ళు ఎట్లా ప్రిడిక్ట్ చేయగలుగుతారు? ప్రిడిక్ట్ చేయాల్సింది ఎవరు? ప్రభుత్వం కాదా? ప్రభుత్వం అంటే ఏంది? ప్రజల మాన ధన ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? ప్రభుత్వం మీద కదా. నాకు తెలియదు ఆడికి హీరో వస్తే స్టాంపేజ్ అవుతుంది నాకు తెలియదు అంటే ఇట్లా మాట్లాడితే ఎట్లయితుంది?
అంటే మామూలు సాధారణ ప్రజలకు కూడా తెలుస్తుంది కదా సార్.
ఇప్పుడు రేపు రేపు మేళాలు అవుతాయి, గోదావరి పుష్కరాలు అవుతాయి, ఎన్ని లక్షల మంది వస్తారని చూసి పోలీసు వాళ్ళు బందోబస్తు పెట్టరా? పెడతారా పెట్టరా? లక్షల మంది వస్తారని తెలుసు కదా. పార్కింగ్ ఎడబెట్టాలి, స్నానాలు ఎడబెట్టాలి, స్నానఘట్టాలు ఎట్లా, ఒకవేళ స్నానఘట్టం కాడ ఎవరైనా జారి పడితే స్విమ్మింగ్ చేసేటోళ్ళని పెట్టుకోవాలి. ఇవన్నీ ప్రభుత్వం బాధ్యతనే కదా. ఇది ఎవరు భక్తుల బాధ్యతనా? నేను గోదావరి పుష్కరాలకు బాసర అవుతున్నా అంటే నేను నా ఎంబడి ఒక స్విమ్మింగ్ కిట్టు అది అన్నీ తీసుకొని పోతానా?
అంటే
పోను కదా. So it is the duty of the government. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం బాధ్యతనే. సినిమాల కాడ తొక్కిసలాట జరిగినా, పుష్కరాల కాడ తొక్కిస జరిగినా, కుంభమేళాల కాడ జరిగినా, ముఖ్యమంత్రి గారి ఫ్లెక్సీలు కడుతూ కింద పడి ఎవరైనా చచ్చిపోయినా ఎవరు బాధ్యత వహించాలి? ఇప్పుడు నేను ఈ బిల్డింగ్ కట్టుకుంటున్నా, బిల్డింగ్ కట్టుకున్నప్పుడు ఒక మేస్త్రి పైనుంచి కింద పడ్డాడు, ఎవరు బాధ్యత వహించాలి?
దానికి కూడా ముఖ్యమంత్రి వహించాలంటారా?
కాదు కాదు కాదు, రెండు ఉంటాయి ఇందులో. అయితే ఇంటి యజమానిగా నేను వహించాలి, లేదా నేను ఎవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చిన అనుకోండి, బిల్డింగ్ కట్టడానికి 10 లక్షలు కాంట్రాక్ట్ ఇచ్చిన అనుకోండి, కాంట్రాక్టర్ బాధ్యత వహించాలి. ఎందుకంటే వచ్చిన వర్కర్లకు ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఇంటి యజమాని నేను కాంట్రాక్ట్ ఇచ్చినా నా డ్యూటీ ఎండ్ అయింది, మీరు వచ్చినప్పుడు మీరు పనులతో పని చేయించుకుంటున్నప్పుడు వాళ్ళకి హెల్మెట్ ఉందా లేదా, వాళ్ళకి ఇన్సూరెన్స్ చేసినమా లేదా చూడాల్సిన బాధ్యత ఎవరిది? కాంట్రాక్టర్ది. సో వికారియస్ లయబిలిటీ అని ఓనర్ని కూడా చేస్తారు దాంట్లో. మా కోర్టు భాషలో వికారియస్ లయబిలిటీ అని ఒక పదం వాడతారు. అంటే సర్వెంట్ చేసిన తప్పులకి యజమాని కూడా బాధ్యత వహించాలి. ఇక్కడ అట్లా అల్లు అర్జున్ని బాధ్యత చేసి రిమాండ్ చేసినారు.
ఇప్పుడు మీరు అన్నట్లు ఇందాక ఆ పాయింట్లోనే వద్దాము. మీరు అన్నట్లు పైకి హెల్మెట్ పెట్టుకోకుండా, కేర్ తీసుకోకుండా పైకి ఎక్కేటప్పుడు అతనికి బాధ్యత లేదా ఏమి?
నేను అదే చెప్తాను. దానికి అల్లు అర్జున్ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ మీరు విని ఉంటారు. ఏమన్నాడు? నా కారు ముందుకు సాగాలంటే జనం కదలాలి, జనం కదలాలంటే నేను కనబడితేనే కదులుతారు, అందుకని నేను కారులో పైకి లేచి నిలబడి జరగండి జరగండి అని దండం పెట్టినాను తప్ప నేను రోడ్ షో చేయలేదు అంటున్నాడు అతను.
ఓకే
సో నేను అందుకనే ఏమంటున్నా, నేను జడ్జిని కాదు, నేను పోలీసుని కాదు. టీవీలలో సగం సగం అక్కడక్కడ ఎవరికి నచ్చిన భాగాలు వాళ్ళు చూపించినారు. వాటిని చూసిన తర్వాత నాకు వచ్చిన అభిప్రాయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను.
సార్, యా యా ఖచ్చితంగా ఖచ్చితంగా 100% అసలు చెప్పాలి కూడా మీరు.
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే ఒకటి ఉందని భారత రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు కాబట్టి దాని ప్రకారం నా అభిప్రాయాన్ని పంచుకుంటున్నాను. నేను దానికి ప్రేక్షకుని కాదు, నేను ప్రత్యక్ష సాక్షిని కాదు, పోనీ ఆ సంఘటనలలో ఇటువైపు అటువైపు ఎటువైపు లేని వ్యక్తిని, ఒక న్యూట్రల్ పర్సన్గా ఆలోచించి చెప్తా ఉన్నాను.
ఇప్పుడు ఒక వ్యవస్థ స్మూత్గా రన్ అవ్వాలంటే ఆ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉంటాయా, లేకపోతే కేవలం ఆ వ్యవస్థను ఏర్పాటు చేసిన వాళ్ళకి మాత్రమే ఉంటాయా?
100కి 100% ఉంటాయి. కానిస్టేబుల్ బాధ్యత కానిస్టేబుల్ నిర్వర్తించాలి, హోంగార్డ్ బాధ్యత హోంగార్డ్ నిర్వర్తించాలి, అమీన్ సాబ్ బాధ్యత అమీన్ సాబ్ నిర్వర్తించాలి, సిఐ గారి బాధ్యత సిఐ గారు నిర్వర్తించాలి, కమిషనర్ గారి బాధ్యత కమిషనర్ నిర్వహించాలి. దానికోసమే చిన్నప్పుడు చిన్న సూరి పంచతంత్రం చదివితే దాంట్లో ఒక మాట చెప్తారు, కుక్క పని కుక్కనే చేయాలి, గాడిద పని గాడిదనే చేయాలి. ఎవరి పని వాళ్ళు సరిగా చేసుకోవాలి. అందుకనే దీన్ని వ్యవస్థ అంటారు అంటున్నా. Government is nothing, not an individual. Revanth Reddy Narendra Modi ఇంకొకరు కాదు దానికి బాధ్యత వహించాల్సి. వ్యవస్థలో 10 విభాగాలు పనిచేస్తుంటాయి. Failure of intelligence, failure of the police, failure of Sandhya theatre management, failure of ambulance, ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి అక్కడ. దాంట్లో 10 తప్పుల వల్ల రేవతి లేకుండా పోయింది ఈరోజు. సో అందరూ బాధ్యులే, దానికి హీరో బాధ్యత కూడా ఉంటుంది 100కి 100%. నేను ఇందాక చెప్పిన కదా, వికారియస్ లయబిలిటీ అంటే సర్వెంట్ తప్పు చేస్తే ఇప్పుడు నేను నా కారు ఇచ్చిన, మా డ్రైవర్ని పోయి అక్కడి నుంచి కూరగాయలు తీసుకురమ్మన్నాను, వాడు పోయి ఎవరినో గుద్ది చంపేసినాడు.
నేను అదే అంటున్నాను.
కారు ఓనర్గా నేను కూడా బాధ్యుని అవుతా అంటున్నా. సో అల్లు అర్జున్ గారు ప్రత్యక్షంగా అక్కడికి వచ్చారు గారు, వారు కూడా బాధ్యత వహించాలి. అల్లు అర్జున్ వైపు జరిగిన పొరపాటు ఏంటంటే అమ్మాయి చనిపోయిందని తెలిసిన తర్వాత what I feel personally, తెల్లారో మరుసటి రోజు వాళ్ళ మేనేజర్ను వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వాళ్ళ కొంచెం ఆర్థిక సాయం చేసి మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం అనే ఒక మాట హీరో వైపు నుంచి రాకపోవడం అనేది నాకు కొంచెం బాధ అనిపించింది. వారు బాధ్యతను మర్చిపోయినట్టు అనిపించింది. అంతకుమించి నాకు ఇంకా వేరే అక్కడ అల్లు అర్జున్ గారిని తప్పు పట్టాల్సింది ఏం లేదు. ఆయన is an individual.
Yeah అంటే తను వెళ్తే తొక్కిసలాట జరుగుతుందని, తనకి భయంకరమైన సంఖ్యలో అభిమానులు ఉంటారని ఆ మాత్రం ఊహించలేని పరిస్థితి ఉంటుందంటారా?
తను వెళ్ళొద్దు, తను వెళ్ళొద్దు, తను వెళ్ళొద్దు. ఆయన ఏమంటాడంటే నేను 20 ఏళ్ళ నుంచి ఇట్లా సినిమా చూస్తున్నా, ఎలా చూస్తున్నా అంటాడు. 20 ఏళ్ళు వేరు, పుష్పకు వచ్చేసరికి వేరు.
ఇప్పుడు అది కూడా
ఇప్పుడు అభిమానుల సంఖ్య పెరిగింది, తను అసెస్ చేయాల్సింది ఉండే, చేయలేకపోవడం ఆయన తప్పే.
దేశవ్యాప్తంగా కూడా భయంకరమైన పబ్లిసిటీ, భయంకరమైన పేరు, నేమ్ అన్నీ వచ్చాయి ఈ మూవీ వల్ల. చాలా ఎక్కువ కలెక్షన్స్ కూడా చేసినటువంటి మూవీ ఇది, చాలా రికార్డ్స్ కూడా సాధించింది.
సో కొంత ఇచ్చినట్టున్నారు, ఇదే ముందు చేయాల్సింది. అట్లా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి వారిని రిమాండ్ చేసి ఇవన్నీ అయ్యకంటే ముందే రేవతి కుటుంబాన్ని ఈయన పోతే ఇబ్బంది అవుతుందని అనుకున్నప్పుడు హీరో ఇంకెవరినైనా పంపించాల్సింది, పంపించి ఆ కుటుంబాన్ని కన్సోల్ చేయాల్సింది, హాస్పిటల్కి పోవాల్సింది. ఎందుకంటే ఆ పిల్లోడు శ్రీతేజ ఎవరైతే ఉన్నారో అందరూ అతన్ని పుష్ప అంటారంట వాళ్ళ కాలనీలో. ఆ పిల్లోడికి అంత ఇష్టం, ఆ పిల్లోడి కోసం వచ్చింది తల్లి ఆ సినిమా. అందుకని అవన్నీ వార్తలు వచ్చినప్పుడు కనీసం వాళ్ళ మేనేజర్నో వాళ్ళ నాన్నగారినో ఎవరినో పంపించి కొంత ఆ కుటుంబానికి నెక్స్ట్ డే నుంచి అల్లు అర్జున్ గారు అండగా నిలబడాల్సి ఉండే. అదొకటి నా అభిప్రాయం, అదొకటి ఆయన తరఫు నుంచి జరిగిన పొరపాటుగా నేను భావిస్తాను.
సార్ అందరూ అంటున్నారు ఆ ఫ్యామిలీ కూడా అలా జరుగుతుందని, ఫస్ట్ ప్రీమియర్ షోకో బెనిఫిట్ షోలకో అంత కాస్ట్ పెట్టుకుని వెళ్ళాల్సినంత అవసరం ఏముంది, వాళ్ళ ఫ్యామిలీది కూడా తప్పు ఉందని కొంతమంది మాట్లాడుతున్నారు.
నిరూపమ్ గారు నేను ఏమంటున్నాను, సినిమా అనేది ఒక ఆనందం, ఒక వినోదాన్ని పంచేటువంటి సబ్జెక్టు. దాంట్లో ఆయన స్మగ్లరా, ఈయన హీరోనా, కొడుగుడు మీద ఈకలు చాలామంది పీకుతా ఉన్నారు. దయచేసి అందరికీ, అటు మీడియాకి, ఇటు రాజకీయ నాయకులకి, అటు పోలీసులకి, అటు అల్లు అర్జున్ అభిమానులకు కూడా నేను చెప్పేది సంయమనం పాటించండి. నేను క్లీన్గా చెప్తున్నా, కుక్క పనిని కుక్కనే చేసుకొని, గాడిద పనిని గాడిదనే చేసుకొని. కుక్క మొరుగుతలేదని గాడిద మొరుగుతే ఏమైందో మీరు చిన్నప్పుడు చిన్న సూరి పంచతంత్రంలో చదివిండ్రు. కుక్క మొరగాల్సిన చోట దొంగ వచ్చిండని కుక్క మొరుగుతలేదని చెప్పి గాడిద లేచి అరుస్తే యజమాని లేచి కట్ట తీసుకొని వచ్చి గాడిదని కొడితే చచ్చిపోతుంది గాడిద, నిద్రాభంగం అయిందని కొడితే. అందుకని ఎవరి పని వాళ్ళే చేసుకుంటే ఈ వ్యవస్థ బాగుంటుంది అనేది నేను చేసే అప్పీల్.
నేను అడిగింది ఇది కాదు సార్, నేను అడిగింది ఆ ఫ్యామిలీ వైపు నుంచి అడిగాను. వాళ్ళది తప్పు అని మాట్లాడుతున్నారు కొంతమంది.
నేనేమంటున్నా తల్లి, నాకు సినిమాని చూడాలని కోరుకుంది, పోయినాను, సరే నా అదృష్టం. అల్టిమేట్గా లాస్ట్లో చెప్పాలంటే శివుడు ఆజ్ఞ లేకపోతే చీమ గర్వది అంతే.
అంతేలే సార్, కరెక్ట్.
సో రేవతి గారు అట్లా చనిపోవాలని దురదృష్టం, భగవంతుడు ఎందుకు రాసిండో అట్లా రాసిండో అమ్మాయికి అంతే. సో అట్లా అని చెప్పి నేను వదిలేసుకోమని అంటలేను. డాక్టర్లు ప్రయత్నం చేసారు, పోలీసు వాళ్ళు ఒక సిఐ గారు చెప్పిండ్రు, I tried my level best, అమ్మాయికి ఊపిరి అందించేందుకు చాలా ప్రయత్నం చేసినా నా చేతిలోనే అమ్మాయి చనిపోయిందని.
అవును అవును.
సో మానవ తప్పిదాల కంటే ఎక్కువ నేను కొంచెం దేవుని నమ్ముతాను కాబట్టి దేవుడు అమ్మాయికి అంతే ఆయుష్ రాసిండేమో. అది బాధాకరమైనటువంటి విషయం. అది ఇన్ని పరిణామాలకి, ఇన్ని డిస్కషన్స్కి దారి తీయాల్సినటువంటి ఇది ఉంది. అంటే దీని నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకొని భవిష్యత్తులో పోలీసులు కానీ, హీరోలు కానీ, సినిమాలు తీసేటోళ్ళు కానీ ఇంకొంచెం మెరుగ్గా జరిగిన ప్రతి పొరపాటు నుంచి కొన్ని నేర్చుకుంటే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి.
ఇక మీదట బెనిఫిట్ షోలకి లేకపోతే ఇలాంటి ప్రీమియర్ షోస్కి అనుమతులు ఇవ్వము అని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది సార్. దీని మీద
సో వాటికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే ఆ సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే ఒత్తిళ్ళు వేరే ఉంటాయి, ఆ నిమిషానికి ఆ హీరో నుంచి వచ్చే ఒత్తిళ్ళు వేరే ఉంటాయి, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. నేను ఏమంటానంటే prevention is better than cure. అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోరు. 10 మంది పోలీసు వాళ్ళని పెట్టి దగ్గర 100 మంది పోలీసు వాళ్ళని పెట్టుండ్రి.
ఎక్కడి నుంచి తెస్తారు సార్? అంతమంది ఉండాలి కదా,
అరే ఒక నిమిషం, ఒక నిమిషం మీరు వినాలి. హోమ్ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళ సేవలు వాడుకోండి. కానిస్టేబుల్స్ ఉన్నారు, వాళ్ళ సేవలు వాడుకోండి. లేదా బౌన్సర్స్ని మీరే ప్రైవేట్గా రిక్రూట్ చేసి వారం రోజులు అదే హీరో దగ్గర నుంచి కలెక్ట్ చేసి, లేదా సినీ నిర్మాత సంస్థ నుంచి కలెక్ట్ చేసి బందోబస్తు తీరు, ప్రజల్ని రక్షించురు అంటున్నా. నా దగ్గర పోలీసు వాళ్ళు లేరు కాబట్టి తను కోరి సావుండ్రని ఎట్లా ప్రభుత్వం వదిలేయగలుగుతుందా? వదిలేయలేదు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకు వస్తారు, ఈ జిల్లా పోలీసులు సరిపోదు అనుకోండి, ఇంకో పక్క జిల్లా నుంచి కూడా పోలీసు వాళ్ళని తెచ్చుకుంటారు కదా. ఎక్కడున్నారండి పోలీసు వాళ్ళు అంటే? మరి పోలీసు వాళ్ళు లేకపోతే ఎట్లా?
అంటే అంతమంది ఉండాలి కదా సార్, అది ఒక్కటే డ్యూటీ కాదు కదా.
అంతమంది ఎంతమంది సంధ్యా టాకీస్ని కంట్రోల్ చేయడానికి 100 మంది పోలీసులు చాలా ఎక్కువ కదా. యూనిఫామ్లో ఒక పోలీసు ఉంటాడు సిగ్నల్ దగ్గర, 100 కార్లు ఆగుతాయా? ఆగయా? 1000 మంది వచ్చిర్రు, 100 మంది పోలీసులు ఉంటే ఆగరా? భయంతో ఆగుతారు
ఎక్కడ చలాన పడుతుందని భయంతో ఆగుతారు సార్.
అంతే. యూనిఫామ్లో పోలీసు వాళ్ళు కనబడితే ప్రజలకి ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా అబ్బా పోలీసు వాడు ఉన్నాడు రా భయ్ అని భయపడతారు. అట్లా ఆ భయం లేదనుకోర్రి, పోలీసు వాళ్ళు ఎవరు కనుకోలేదనుకోర్రి, మీ జేబు పక్కోడు కొట్టేస్తాడు, పక్కన జేబు ఇంకోటి కొట్టేస్తాడు, ఏది పడితే అది చేస్తుంటారు, అరాచకాలు జరుగుతాయి అక్కడ. అందుకని పోలీసింగ్ అనేటువంటి వ్యవస్థ కొంచెం కనబడ్డా, విజిబుల్ పోలీసింగ్ కనబడితే జనం కొంచెం భయంగా ఉంటారు. అట్లా పోలీసులు లేకపోతే దొమ్మి జరుగుతుంది కదా 5 నిమిషాల్లో. 100 మంది గుమ్ముకిన కాడ ఎవడు ఎందుకు కొట్టుకుంటుండో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. సో వాడు కానిస్టేబుల్ ఉన్నాడు అనుకో, అమ్మ కానిస్టేబుల్ ఉన్నాడు రా బాబు అని భయంలో ఉంటారు జనం అట్లా. సో ఇన్ ఆర్డర్
అది ఒకప్పుడు సార్. ఇప్పుడు నిజంగా భయపడుతున్నారా సార్ పోలీసులను చూసి? వాళ్ళని కొట్టే పరిస్థితులు ఉన్నాయి చాలా చోట్ల చూసి,
ఇప్పుడు మీరు భయపెట్టకపోవచ్చు, నేను భయపెట్టకపోవచ్చు, ఇంకెవరైనా చదువుకున్న వాళ్ళు చట్టం తెలిసిన వాళ్ళు భయపెట్టకపోవచ్చు. కామన్ మ్యాన్ ఇంకా భయపడతాడు. పోలీస్ అంటే ఉండే భయం నిజంగా కూడా ఉంది. సినిమా పోలీసింగ్ కాదు కానీ నిజంగా పోలీసు వాళ్ళు అంటే భయం ఉంది.
వాళ్ళని కూడా తిరిగి కొట్టే పరిస్థితులు ఉన్నాయి సార్. ఆపారని కూడా కొట్టిన సందర్భాలు చూసాం మొన్న ఈ మధ్యనే, లైసెన్సుల కోసం ఆపితే కూడా.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి. కొన్నిసార్లు ఇటువైపు నుంచి తప్పు జరుగుతుంది, కొన్నిసార్లు ఇటువైపు నుంచి తప్పు జరుగుతుంది. సంయమనం పాటించాలి.
ఈ మొత్తం దీని అంతటికి ఎప్పటికీ ఒక బ్రేక్ పడి,
సో మొత్తానికి ఈ ఎపిసోడ్లో మొత్తం రఘునందన్ సాధు జంతువులాగా మాట్లాడుతుందని అనుకుంటారు అందరూ. వాస్తవాలు ఇవి. గత 5 రోజుల నుంచి జరుగుతున్న ఈ డిస్కషన్స్ అన్నీ చూసిన తర్వాత కొంచెం ఎన్లైటన్ చేయకుండా ఏది పడితే తిట్టుకొని ముఖ్యమంత్రిని తిట్టి, పోలీసు వాళ్ళని తిట్టి, అల్లు అర్జున్ తిట్టడం వల్ల నాకేం రాదు, నాకేం కిరీటం రాదు.
అవును
అట్లీస్ట్ మనం ఎట్లా సంయమనం పాటించాలనేది. పిల్లలకి సినిమా చూడాలని కోరుకుంటుంది, పిల్లలకి పెద్దలు కూడా అల్లు అర్జున్ సినిమా చూడాలని ఆ ప్రచారాన్ని చూసిన తర్వాత ఎవరికైనా సినిమా చూడాలనే కోరిక కలగడంలో తప్పేం లేదు. అది వాళ్ళ ప్రచార వ్యూహకర్తల వ్యూహం అది అంతే. సో మనం జాగ్రత్తలు ఎట్లుండాలనేది కామన్ మ్యాన్గా మనం ఆలోచించుకోవాలి.
ఇండస్ట్రీ వెళ్ళిపోవాలని వెళ్ళిపోతుందని కొంతమంది, ఇక్కడ ఉండొద్దని కొంతమంది ఇట్లా కూడా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు దీనికి దానికి ఏమన్నా సంబంధం ఉంది?
ఈ భాగ్యనగరం అన్ని రకాలైనటువంటి రంగాలకి పుట్టినిల్లు. ఈ భాగ్యనగరాన్ని వదిలిపెట్టి ఆంధ్రోళ్ళు పోరు, రియల్ ఎస్టేట్ వాళ్ళు పోరు, సినిమా వాళ్ళు పోరు, అసలు IT రంగం పోదు. కాబట్టి ఎవరో బెదిరిస్తే, ఎవరో ఉడత ఊపులు ఊపితే ఈడికెళ్ళి సినిమా ఇండస్ట్రీ పోదు, రియల్ ఎస్టేట్ పోదు, ఎవరు పోరు, ఎవరు ఎవరికి భయపట్టరు. ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఈ దేశ ప్రజలందరికీ irrespective of caste, creed, race, region, religion, ఈ దేశంలో ఎక్కడైనా మీరు స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకడానికి అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరన్నా బెదిరిస్తే ఆ నిమిషానికి దాన్ని అంత పూర్తి ఆవేశపూరితంగా మాట్లాడిన మాటలుగా తీసుకోవాలి తప్ప మీ ఇల్లు కాల్ చేపిస్తాం. తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఇట్లే ప్రచారం చేసిర్రు, ఆంధ్ర వాళ్ళందరినీ ఎలగొడతారట ఎలగొడతారట అని.
కరెక్ట్.
తెలంగాణ తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైనా వెళ్ళిపోయినారు ఆంధ్ర?
మళ్ళీ ఇంకోసారి తీసుకొచ్చారు సార్. అదే ఏం లేదు.
నాలాంటి వాళ్ళం ఏం చెప్పినాం, ప్రాంతాలుగా విడిపోదాం, ప్రజలుగా కలిసిందామని చెప్పిన. ఆంధ్ర ప్రాంతం ఒక టెరిటోరియల్ జ్యూరిడిక్షన్, భౌగోళికంగా విడిపోతున్నాం. తెలంగాణలో ఉంటే వాళ్ళు తెలంగాణలో ఉంటున్నారు, ఆంధ్రాలో ఉంటే వాళ్ళు ఆంధ్రాలో ఉంటున్నారు. దానికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమందికి అత్యుత్సాహం, హైదరాబాద్కి వెళ్ళి వెళ్ళిపోమన్నారు కదా, మా అమరావతికి వచ్చేరని ఎవరైనా పిలిస్తే పిలుస్తారు. అట్లా వాళ్ళ ప్రాంతం అభివృద్ధి చెందాలని ఆశ కొద్దీ వాళ్ళు పిలిస్తే తప్పేం లేదు. కానీ భాగ్యనగరం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మెట్రో నగరాల కంటే ఎక్కువ ప్రజలు ఉండడానికి ఇష్టపడడానికి ఒక మంచి నగరం ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే భాగ్యనగరం. అది మన ఢిల్లీని చూసిరు కదా, పొల్యూషన్ ఎంత ఉందో. అందరు చాలా మంది ఏమన్నారు, హైదరాబాద్ ఉంటే బాగుంటుండే, హైదరాబాద్ రాజధాని ఉంటే బాగుంటుండే అనే చర్చ కూడా జరిగింది.
జరిగింది ఆ టైంలో.
అంతా పీస్ఫుల్ నగరం, నా నగరం, దీని పేరే భాగ్యనగరం. అందుకని ఈ భాగ్యనగరం అందరినీ అకామిడేట్ చేస్తుంది, ఎవరు భయపెట్టాల్సిన అవసరం లేదు. భాగ్యనగరంలో అందరికీ ఎవరికి ఉండాల్సిన స్థానం వాళ్ళకు ఉంటుంది.
కానీ బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరి
సో అప్పుడప్పుడు ఇర్రెస్పాన్సిబుల్గా కొంతమంది మాట్లాడుతుంటారు, తొందరపడి మాట్లాడతారు, ఆవేశంగా మాట్లాడతారు. వాటిని అన్నింటిని కూడా సరైన రీతిలోనే అర్థం చేసుకోవాలని నేను చెప్పేది.
అంటే 10 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ ఇంకా ప్రాంతీయవాదాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందంటారా? సంబంధం లేని విషయాలు
లేదు. తెలంగాణ వచ్చింది, అయిపోయింది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంత ప్రజలు విఘ్నులు, ఎవరికి ఓటేయాలో ఎవరిని ఎట్లుంచాలో తెలుసు వాళ్ళకి. ఈ ప్రాంత ప్రజలు తమని తామే పాలించుకుంటున్నారు, బాగా పాలించుకుంటున్నారు. పక్క రాష్ట్రాలకు అందరికీ కన్నుగుట్టేంత రీతిలో గొప్పగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. I'm proud of my Telangana and I'm proud of my Bhagyanagaram.
ఈ మొత్తం అల్లు అర్జున్ ఎపిసోడ్కి ఎప్పటికీ ఒక పడే అవకాశాలు మీకు కనిపిస్తుంది.
టీవీ ఛానల్ మిత్రులు అల్లు అర్జున్ అనే పేరు గురించి రాయడం మానేస్తే ఈ చర్చలు క్లోజ్ అయిపోతుంది.
అంతే తప్ప కోర్టులను లేకపోతే ప్రభుత్వాలు మాట్లాడతాయి కదా.
మీరు ఒకటి మాట్లాడినప్పుడు ఎదురుగున్న వాళ్ళు ఇంకొకరు మాట్లాడతారు కదా నిరుపమ గారు. అందుకని ఎవరు మాట్లాడకండి, సంయమనం పాటించండి అని నేను 4 సార్లు చెప్పిన. అసలే రఘునందన్ కోపుకుంటది, గట్టి గట్టిగా అరుస్తాడని చెప్పి రఘునందన్ 10 సార్లు సంయమనం పాటించమని చెప్తున్నాడు. ఎందుకంటే the delicacy of the issue is like that.
Yeah sir, correct.
రెచ్చగొట్టడం easy, రాళ్ళేయడం easy, but దానివల్ల సమస్య పరిష్కారం కాదు. శ్రీతేజ కూడా కళ్ళు తెరుస్తా ఉన్నాడు, తొందరగా కోలుకోవాలి, ఆయన మంచి కావాలి, స్కూల్కి పోవాలని మనస్ఫూర్తి కోరుకుందాం.
మీరేమైనా విజిట్ చేసే అవకాశం ఉందా? తను ఒకసారి పరామర్శించే అవకాశం ఏమైనా ఉందా?
ఇంకా ఈ స్టాంపేడ్లో ఇంకా తొక్కిసలాటలు ఎందుకు? మా నాయకులు ఆల్రెడీ వెళ్ళొచ్చారు, మా పార్టీ పరంగా ఒకరిద్దరు నాయకులు వెళ్ళొచ్చారు. అబ్బాయి మంచిగా స్కూల్కి పోతున్నప్పుడు అందరం వెళ్ళి కలిసి వస్తాం, మానసికంగా అతనికి ధైర్యం ఇచ్చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.